Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి? మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలామంది అడుగుతున్నారు, హెయిర్ ప్రాబ్లమ్స్ గురించి బాధపడుతున్నాము, హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడం లేదు, చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది, ఏదైనా ఒక మంచి రెమెడీ మాకు చెప్పండి అని అడుగుతున్నారు. మీకోసమేనండి ఈ రెమెడీ. ఇది మీరు యూజ్ చేసిన ఒక టెన్ డేస్లోనే మీకు గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. వెంటనే తగ్గిపోతుందని నేను చెప్పను, కానీ కొంచెం మీరు యూజ్ చేసిన తరువాత గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది. లైవ్ రిజల్ట్ అండి, నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఒకటి ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది. మంచి విషయాన్ని నలుగురితో పంచుకుంటే మనకి కూడా మంచిదే కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు తీసుకోండి. ఈ కరివేపాకుని మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయ ఒకటి తీసుకోండి, ఎందుకంటే మనం దీన్ని హెయిర్ అంతా పట్టించాము కదా, ఓన్లీ కుదుళ్ళకు మాత్రమే దీన్ని అప్లై చేసుకుంటాము. ఇలా ఉల్లిపాయ తీసుకొని దీన్ని గ్రేటర్తో చక్కగా గ్రేట్ చేసుకోండి. మనం మిక్సీ వేయాల్సిన పనేం లేదు, ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా అంటూ ఉన్నారంటే చక్కగా పల్ప్ అంతా వచ్చేస్తుంది. మనకి ఉల్లిపాయ ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఉల్లిపాయలో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది, అమ్మోనియా కూడా ఎక్కువగా ఉంటుందండి. మనం కట్ చేసినప్పుడు మా ఆ పవర్ మన కళ్ళల్లోకి వెళ్ళిపోయి కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, ఎందుకంటే అమ్మోనియా ఉండడం వల్ల. ఈ సల్ఫర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ సల్ఫర్ అనేది కెరోటిన్ కణజాలాన్ని ఉత్పత్తి చేస్తుందన్నమాట. చాలామందికి ఈ కెరోటిన్ కణజాలం వీక్ అయిపోవడం వల్లే హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. ఇది కనుక స్ట్రాంగ్గా ఉంటే మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది ఉల్లి రసంలో, ఉల్లిపాయలో ఉంటుంది కాబట్టి ఇది మీ జుట్టుకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా కరివేపాకు గురించి మనకి తెలుసు కదా, ఇది మన కంటి చూపుకి ఎంత మంచిది. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి త్వరగా జుట్టు అనేది తెల్లబడినివ్వదండి, నల్లగా ఉండేలా చేస్తుంది. మన పాతకాలంలో మన అమ్మమ్మ నానమ్మల జుట్టులు వాళ్ళకి అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినా అసలు వైట్ హెయిర్ అనేది వచ్చేది కాదు. ఎందుకు అంటే వాళ్ళు ఎక్కువగా మరి కరివేపాకుని వాళ్ళ ఆహారంలో తీసుకునే వాళ్ళు అన్నమాట. కాబట్టి వాళ్ళకి వైట్ హెయిర్ అనేది వచ్చేది కాదు. ఇప్పుడు కరివేపాకు తీసి పక్కన ఏరి పెట్టేస్తున్నారు పిల్లల నుండి పెద్దవాళ్ళు కూడా.
దానివల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. ఇలా ఈ రెండింటిని యూజ్ చేశారు అంటే మీ జుట్టు పెరుగుదల చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్న పిలకలా ఉన్న జుట్టు కూడా మీకు వన్ మంత్లో గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది పెద్దవాళ్లే కాదు, చిన్న పిల్లలకు కూడా మీరు పెట్టొచ్చు అనమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది. ఎందుకంటే మన ఇంట్లో దొరికేవి ప్రకృతి నుండి వచ్చినాయే కాబట్టి. ఇలా రసం, ఉల్లి రసం అనేది నేను తీసుకున్నాను. చూడండి, ఇంతవరకు నాకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు పేస్ట్ను కూడా మనము మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ అలాగే మనం యూజ్ చేసుకోవాలి అంటే మనకి విసుగ్గా ఉంటుంది, అది ఊడి పడుతూ ఉంటుంది మనం పనులు చేసుకునేటప్పుడు, అటు ఇటు తిరిగేటప్పుడు. అందుకని నేను రసం అనేది తీసాను అనమాట. ఇలా రెండు మిక్స్ చేసి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ అయినా, బాదం ఆయిల్ అయినా, క్యాస్ట్రాల్ అయినా ఏదైనా ఆయిల్ మీరు ఇందులోకి మిక్స్ మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ మిక్స్ చేయటం వల్ల ఏంటంటే కుదుళ్ళకి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు తలస్నానం చేసిన హెయిర్కి మాత్రమే అప్లై చేసుకోవాలండి, ఆయిల్ పెట్టిన దానికి వద్దు. ఆయిల్ పెడితే ఏంటంటే సరిగ్గా మనకి అబ్జర్వ్ అవ్వదన్నమాట. అందుకని హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ విధంగా కాటన్ ఉంటే చక్కగా కాటన్తో పెట్టుకోవచ్చు కుదుళ్ళకు పట్టేలాగా. నా దగ్గర అయితే కాటన్ లేదు, అందుకే నేను మామూలుగానే పెట్టేస్తున్నాను. ఇలా బాగా కుదుళ్ళన్నిటికీ పట్టేలాగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మొత్తం ఒక థర్టీ మినిట్స్ అలా వదిలేసేయండి. ఈ థర్టీ మినిట్స్ వదిలేయగానే ఆ తర్వాత మీరు తలస్నానం చేయండి. ఇది మీరు తలస్నానం చేసినప్పుడు మంచి కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. మీకు తలస్నానం చేసిన తరువాత చూపిస్తాను చూడండి, హెయిర్ అనేది చూడండి ఎంత సిల్కీగా, మెత్తగా, సాఫ్ట్గా ఉంది కదా. నాకు అక్కడక్కడ వైట్ హెయిర్ కూడా ఉందండి, అది రావడం కూడా తగ్గిపోయింది ఇది యూజ్ చేసిన తర్వాత. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి. మంచి లైవ్ రిజల్ట్ అనేది మీకు చూపించాను. నా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ఉందండి. నేను ఫైవ్ మంత్స్ నుండి కూడా యూజ్ చేస్తున్నాను ఇది. హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.